నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత peddireddy ramachandra reddy వైసీపీ అధికారంలో ఉండగా ఆయన ఏ విధంగా మాట్లాడేవారో అందరికీ తెలిసిన విషయమే. కానీ గత కొద్ది కాలంగా ఆయన పైన ఆరోపణలు వస్తున్నా, భూమిని స్వాధీనం చేసుకున్న Peddyreddy ఎందుకు సైలెంట్ గా ఉన్నారు అంటే వేరే రాజకీయ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారా అంటే అవుననే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Jagadev గారు. నమస్తే సార్.
నమస్తే.
peddireddy ramachandra reddy గత కొద్ది కాలంగా చూసుకున్నట్లయితే వైసీపీ వ్యవహారాలన్నిటికీ కూడా దూరంగా ఉండడం, అంతేకాకుండా ఆయనపై వచ్చే ఆరోపణలకు కూడా పెద్దగా స్పందించట్లేదు సార్. మరి మొత్తానికి వేరే పార్టీలోకి జంప్ అవుతున్నారా? ఆయన కుమారుడైనటువంటి పెద్దిరెడ్డి mithunreddy పైన కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. లిక్కర్ స్కామ్ లో కూడా ఆయనే మెయిన్ నిందితుడుగానే వార్తలు వస్తున్నాయి. ఈయనతోనే మంతనాలు జరిపించి ఢిల్లీలో వేరే రాజకీయ పార్టీ తీర్థం పుచ్చుకునే ఆలోచనలో ఉన్నారని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. మరి మీరేమంటారు?
Peddyreddy అనే వ్యక్తి ఆ పేరే ఒక బ్రాండ్ ఉమ్మడి చిత్తూరు జిల్లాకి. సో పుంగనూరు అంటే మరి చెప్పక్కర్లేదు Peddyreddy గారి పేరు గురించి. బట్ ఇప్పటి వ్యక్తి కాదు, ఇప్పటి నుంచో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హయాం నుంచి కూడా సమకాలీకులు రాజకీయాల్లో. సో అటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక రేంజ్లో చక్రం తిప్పారనే చెప్పొచ్చు. పంతొమ్మిది తర్వాత ఏంటి, ఇప్పుడు కూడా రీసెంట్గా గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో ఒక కీలకమైన డాక్యుమెంట్స్ ఉండే రూమ్ తగలబడిపోయింది అని పెద్ద న్యూస్ వచ్చింది. అక్కడికి వారం రోజుల కిందట సెక్రటేరియట్లో కొన్ని ఫైల్స్ మిస్ అయ్యాయని కూడా ఒక వార్త వచ్చింది. బట్ ఎవరు దీని వెనుకున్న సూత్రధార అంటే అందరికీ తెలిసే, బట్ పేరు ఎవరు బయటికి చెప్పరు, చెప్పలేదు. ఆ కూటమి ప్రభుత్వం ఘన విజయం తర్వాత ఘోర పరాభవం కదా వైసీపీది. సో నాలుగే నాలుగు ఎంపీ సీట్లు గెలుచుకున్నారు, అందులో mithunreddy గారు ఒకరు. సో mithunreddy గారు కూడా ఇంకా వైసీపీలో కొనసాగరేమో, ఇప్పటికే పక్క చూపులు చూస్తున్నారని లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు సెప్టెంబర్ కల్లా వార్త వచ్చింది.
ఈవెన్ Peddyreddy పైన కూడా వచ్చాయి సార్ ఆ టైం.
ఎస్, అంటే Peddyreddy గారు కాక ముందు mithunreddy గారు వెళ్ళి లైన్ క్లియర్ చేసుకొని తర్వాత చూద్దాంలే అన్నట్టు కూడా వచ్చాయి. మీరు అన్నట్టు విపరీతమైన ఆరోపణలు Peddyreddy గారి మధ్య. ఒక్కసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది మీకున్న సమస్యలు ఏంటి చెప్పుకోండి అనే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు స్థానిక ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమయ్యే విధంగా పెట్టినప్పుడు చాలామంది నాకు మదనపల్లిలో రెండు నాలుగు కోట్ల భూమి కబ్జా చేశారు, లేదా నాకు పీలేరులో ఒక యాభై లక్షల జాగా కబ్జా చేశారు, ఇలాగ ఎంతమంది ఒక లిస్టు ఒక క్యూ అనమాట వచ్చి చెప్పారు. వీళ్ళందరి వెనక కూడా ఒక పెద్ద మనిషి ఉన్నారు సార్, మీ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఇంకా ఏం చేయలేకపోతే ఎలాగనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్. అయితే ఇవన్నీ మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకుని ఉండొచ్చు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా Peddyreddy లాంటి వ్యక్తికి ఇంకా చలామణి అవుతున్నారు, వాళ్ళు చెప్పిందే నడుస్తుంది అనే దానికి
ఈవెన్ Peddyreddy అనుచరులు కూడా ఈ బుగ్గమఠం భూముల విషయంలో సర్వేకి వెళ్తున్నప్పుడు రెండు సార్లు కూడా అధికారులను అడ్డుకున్న
అడ్డుకున్నారు, కొంతమంది వెంబడించారు అడవి మధ్యలో ఉండే ఫామ్ హౌస్ సంబంధించి. అవును. సో అంటే అదే అర్థం కానిది. ఇప్పుడు సగటు కూటమి కార్యకర్త ఆవేదన కూడా అదే. మేము గత ఐదేళ్లలో చుక్కలు కనిపించాయి మాకు. పోలీసులు ప్రవర్తించిన తీరు అంటే ప్రభుత్వం ఎలా చెప్తే అలా నడుచుకున్నారు, వాళ్ళు తప్పేం లేదు. చాలా దారుణంగా హింసించారు, చాలా ఇబ్బందులు పెట్టారు, కేసులు బనాయించారు. ఆడవాళ్ళని చీకటి పడ్డాక పోలీస్ స్టేషన్లో ఉంచే ఇది లేదంట. లే ఖచ్చితంగా అక్కడ ఫిమేల్ పోలీస్ కానిస్టేబుల్ ఉంటేనే వాళ్ళని అక్కడ ఉంచి దాని అంటే అది కూడా నేరం తీవ్రత ఎక్కువైతే, లేదంటే వాళ్ళని భద్రతకు మళ్ళీ పంపించి నెక్స్ట్ డే మళ్ళీ కోర్టుకు హాజరుపరచడం చేయాలి. అలా కూడా కాకుండా ఆడవాళ్ళు కూడా బంధించి ఉంచిన సందర్భాలు కూడా ఉన్నాయంట. సో ఇన్ని జరిగినా ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది అందరి క్వశ్చన్.
కానీ మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు సార్. రాజకీయ ముసుగులో ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి ఆయన చెప్తున్న తరుణంలోనే మంత్రులు జగన్ నేరస్తుడే కదా అంటే అది మనం చెప్పాల్సింది కాదు, పక్కా ఆధారాలు ఉంటేనే మనం యాక్షన్ తీసుకోవాలి అంటూ ఆయన చేశారు వ్యాఖ్యలు. మరి మొత్తానికి క్యాబినెట్ లో ఒక కొలిక్కి వచ్చింది కాబట్టి ఈ కేసులన్నీ కూడా
అదేనమ్మా, ఇప్పుడు సగటు మనిషి ఏమనుకుంటాడంటే ఇన్స్టెంట్ జస్టిస్ అంటారు దాన్ని, అది కోరుకుంటాడు. ఇప్పుడు మొన్న తెనాలిలోనే ఎక్కడో ముగ్గురు గంజాయి దొరికారు, వాళ్ళని పోలీసులు చితకొట్టారు. వాళ్ళని పరామర్శించడానికి ఒక మాజీ ముఖ్యమంత్రి వెళ్ళారు. అంటే దాని ఉద్దేశం ఏంటి అంటే మంచి వాళ్ళ వాళ్ళు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ, లేదా ఇంకేదైనా మంచి పనులు చేసి జైలుకి వెళ్ళారా? కాదు కదా. సో అటువంటి వాళ్ళని పరామర్శించి ఏం లబ్ధి పొందామని ప్రతిపక్ష హోదా కూడా లేని ప్రతిపక్ష నేత వెళ్ళారు. సో అటువంటి వాళ్ళకి వెంటనే రోడ్డు మీద పనిష్మెంట్ ఇస్తే ఇన్స్టెంట్ జస్టిస్గా ప్రజలందరూ అప్లై చేసి షేర్ చేశారు. మరి పన్నెండు పదమూడేళ్లుగా బెయిల్ మీద ఉన్న వ్యక్తులు, మీరు ఇప్పుడు అన్నట్టు Peddyreddy గారు ఆ భూముల విషయము, ఆ అడవిలో ఫామ్ హౌస్, అడవిలో ఫామ్ హౌస్ ఏంటమ్మా? ఎవరు అంటే మనం ఇదేదో సినిమాల్లో చూస్తాం, సినిమాల్లో చూసి బా ఎవడైనా వస్తే బాగుండ్రా అంటే ఇంటర్వెల్ టైం కరెక్ట్ హీరో వస్తాడు వాడిని ఎదుర్కోవడానికి, అది సినిమా రెండున్నర గంటల్లో అయిపోతుంది. మరి రియల్ లైఫ్లో ఎవరు ఎవరు వేలెత్తి చూపిస్తారు? అయితే చాలామంది ఏం చెప్తే మనకి ఇమీడియట్గా రిజల్ట్ కావాలి, ఇన్స్టెంట్ జస్టిస్ అయిపో కాదు. చట్టం ప్రకారం ఒక లీగల్ ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారం ఫాలో అవ్వాలి. నిజంగా వైసీపీ ప్రభుత్వంలో పరిపాలించినట్టుగా బిహేవ్ చేసినట్టుగా కూటమి ప్రభుత్వం చేస్తే ఈ పాటికి జైళ్ళన్నీ ఫుల్ అయిపోవాలి, ఒక్క జైలు కూడా ఖాళీ ఉండదు కదా. సో అలా చేస్తే మరి ప్రజాస్వామ్యం ఎందుకంటాం?
అదే బాబు గారు చెప్పింది, మనం ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి, చట్టానికి లోబడే చెయ్యాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి, ఒక ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయ్యి అరెస్టులు పరమై చేయాలి. ఆ అరెస్టులు తప్పించుకోవడానికే బీజేపీలోకి వెళ్దామా? ఎందుకు బీజేపీలోకి ఎందుకు వెళ్తారు? కాంగ్రెస్లోకి వెళ్తే కాంగ్రెస్కి అది పవర్ లేదు. మళ్ళీ తెలంగాణలో గవర్నమెంట్ ఉంది తప్ప సెంట్రల్లో పెద్దగా లేదు. కూటమిలోకి రాలేరు. ఎలా వస్తారు? నోటుకొచ్చిన బూతులు, అమ్మ అయ్యా అని లేదు, భార్యా పిల్లని లేరు, ప్రతి ఒక్కరు మాట్లా మాట్లాడకపోయినా వాళ్ళు వెనక నిలబడ్డారంటే వాళ్ళకి సపోర్ట్ చేసినట్టే కదా. సో దాంట్లోకి వెళ్ళలేరు. సరే కాంగ్రెస్లోకి వెళ్దాము అని అంటే కాంగ్రెస్ ఇండియా కూటమి అంటుంది, ఒక్కొక్కడు చెట్టొకడు పుట్టొకడు లాగా ఉన్నారు, ఎవరికెవరు పొంతం లేదు. ఇప్పుడు కూటమిలో సెంట్రల్లో ఉండే కూటమిలో బీజేపీకి ఒకటే దన్ను దాపు ఉంది. ఇంకొంతమంది ఇదేంటంటే బీజేపీ కూడా ఎందుకు తాత్సారం చేస్తోంది సెంట్రల్లో? జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం గత సంవత్సరం నుంచి వినిపిస్తుంది. ఆయన ఇవాళ అరెస్ట్ అయిపోతారు, ఎల్లుండి అరెస్ట్ అయిపోతారు. సరే పోనీ ఆయన అంతే ఎప్పటి నుంచో చాలా ఈడీ సిబిఐ ఇవేవో నడుస్తున్నాయి, అది కోర్టులో కూడా చాలా, అది కూడా పెద్ద స్టోరీలు, అది ఇంకోసారి మాట్లాడుకుందాం. సో అటువంటి వ్యక్తి ఓకే. కానీ ఇప్పుడు mithunreddy మీరు అన్నట్టు మొన్న రాజ్ కసిరెడ్డి చెప్పిన తర్వాత ఒక్కొక్కరిని పిలుస్తున్నారు. mithunreddy గారు అందులో ఉన్నారు. మరి ఆయన ఎందుకు పిలిచారు? ఆయన కూడా పిలిస్తే తెలీదు, గుర్తులేదు, మర్చిపోయారు. విజయసాయి రెడ్డి గారు చాలా చాకచక్యంగా రాజీనామా చేశారు, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు, బయటకు వచ్చారు, నేను వ్యవసాయం చేసుకుంటాను అంటారు. మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు రుణపడి ఉంటానంటారు, చంద్రబాబు గారితో నాకు మంచి సత్సంబంధం అంటారు, Pawan Kalyan నాకు మంచి మిత్రుడు అని అంటారు. ఎట్లా అమ్మా? చూసిన వాళ్ళకి మనకే నవ్వు వస్తుంటే అక్కడ సిట్లో ఉండే అధికారులు వాళ్ళు ఇంకెంతమంది చూస్తుంటారు అలాంటి వాళ్ళని? వాళ్ళు నవ్వుకోరా? నవ్వుకుంటారు. కాకపోతే వన్ ఫైన్ డే అది దొరికే వరకు బాబుగారు అన్నట్టుగా ప్రూఫ్, దానికి ఒక పేపర్ మీద లిఖితపూర్వకంగా ఆధారాలు లేదా వీడియోపరమైన ఆధారాలు అన్నీ ఉంటే అప్పుడు వాళ్ళకి ఏమైనా, అది కూడా మళ్ళీ ఒకే జడ్జి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారిది ఏమైంది, పదమూడేళ్ళుగా బెయిల్ మీద ఉన్నారు, ఇప్పటికి ఆరుగురు జడ్జిలు మారారంట. ప్రతిసారి కూడా ఆయన ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నారంట. అంటే దాని అర్థం ఏంటంటే నేరం జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ దీంతో నాకు సంబంధం లేదు. నేరం జరిగి ఉండొచ్చు కానీ నాకు సంబంధం లేదేంటమ్మా? చూడండి ఎంత తెలివిగా మా ఇది. సో ఇప్పటికీ ఐదుగురు మారిపోయారు. ఆరో జడ్జి మారినప్పుడంట అతనికి ఒంట్లో బాగాలేదని చెప్పి ట్రాన్స్ఫర్ చేశారంట. ఒంట్లో బాగాలేకపోతే జడ్జికి సిక్ లీవ్ మీదో లేదా లీవ్ మీదో పంపిస్తారు కానీ ట్రాన్స్ఫర్ ఎందుకు చేస్తారమ్మా? అంటే ఎలాగ మారుతున్నాయో సమీకరణాలు చూడండి కదా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అంటారు వ్యవస్థల్ని మేనేజ్ చేయడం, వ్యవస్థల్ని మేనేజ్ చేయడం. మీరు చెప్పినట్టు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారే వ్యవస్థల్ని మేనేజ్ చేసినట్టు కనిపిస్తుంది. ఏమంటారు?
మేబీ అదే అంటున్నాను కదమ్మా. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక ఆయన యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాడు, అసలు డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఏంటి, ఆయన లా గురించి అసలు ఎన్నిసార్లు జరిగింది. అందుకే కదా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు కానీ పురంధరేశ్వరి గారు కానీ విడివిడిగా లేఖలు రాశారు. సిబిఐ వాళ్ళకి రాశారు, సుప్రీంకోర్టు కూడా రాశారు. రాస్తే సుప్రీంకోర్టు కూడా అవునా, ఒక వ్యక్తి పన్నెండేళ్లుగా బెయిల్ మీద ఉన్నారా, దీని మీద అసలు ఏం నడుస్తుందని చెప్పి తెలంగాణ హైకోర్టుకి ఇక్కడున్న సిబిఐ కోర్టుకి లేఖ ఆర్డర్ పాస్ చేసింది, దీని మీద వెంటనే వివరణ ఇవ్వాలని. వీళ్ళేం చెప్పారు, ప్రతి రెండేళ్ళకి ఒక జడ్జి మారిపోతున్నారు, మారిపోవడం వల్ల కేసంతా వినడం వాయిదా వాయిదా వాయిదా, తీర్పు ఇచ్చే టైంకి ఆయన ట్రాన్స్ఫర్, మళ్ళీ ఇంకో జడ్జి వచ్చారంటే మళ్ళీ రెడ్డి వచ్చారు మొదలెట్టండి రా అన్నట్టు మళ్ళీ మొదటి నుంచి చెప్పడం, పూర్వాపరాలు పరిశీలించిన మీదట తీర్పు మరలా చెప్తాము అనే టైంకి మళ్ళీ మారిపోవడం. ఇప్పుడు ఇంతకుముందు అదే చెప్పాం కదా డిశ్చార్జ్ పిటిషన్ అని అర్థం. సో ఎట్లా నడిచిపోతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు సిబిఐ వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారంటే, అయ్యా ఇలా జరుగుతుంది, మాకు దీని మీద ఒక సిట్టింగ్ జడ్జి లాగా ఒక వేసి ఆ కేసు పూర్తయ్యే వరకు ఆ జడ్జినే ఉంచి అది తప్ప ఒప్ప, నేరం చేస్తే శిక్ష వేయండి, లేదా కేసు కొట్టే వరకు ఒకరే జడ్జి ఉండేలాగా ఒక తీర్పు ఒక దీని మీద ఒక సిట్టింగ్ జడ్జి వేయండి అని చెప్పి వీళ్ళు రిప్లై ఇచ్చారంట. ఇప్పుడు అది సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవాలి. ఇంకది ఎప్పుడు తీసుకుంటారు, ఎప్పుడు జరుగుతుంది, ఎట్లాగున్నాయంటే ఎవరిని తప్పు పట్టలే. ఇప్పుడు మొన్న ఎవరో జడ్జి ఇంటి ముందు నోట్ల కట్టలు కాలిపోయినట్టు కనిపించాయంట. మరి ఏం మాట్లాడతామమ్మా దాని గురించి? దీని ఇప్పుడు దీని మీద పార్లమెంట్లో అభి అభిస్మాన తీర్మానం, అభిసంస్మరణ తీర్మానం ఏదో సంథింగ్, నాకు వర్డ్ రావట్లేదు, అట్లా అది కూడా ప్రవేశపెట్టి ఆయన ఇంకా న్యాయ వ్యవస్థకే అనర్హుడు అనేలాగా తీర్మానించబోతున్నారంట. పార్లమెంట్లో one third of member of పార్లమెంట్లు దాన్ని ధృవీకరించి ఆ జడ్జి అవకతవకలకు పాల్పడ్డారని ధృవీకరిస్తే ఆయన ఇంక దీనికి లేకుండా చేస్తారంట. అంటే అలా ఉన్న పరిస్థితుల్లో ఇటువంటి వాళ్ళు ఏముందమ్మా, కబ్జాలు అయితేనేమి, నేరాలు అయితేనేమి, పేరుకే పే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కానీ Peddyreddy గారు నడుస్తుంది కదా. మనం స్టార్టింగ్ అదే మాట్లాడుకున్నాం, Peddyreddy గారు అంటే ఒక బ్రాండ్, రాయలసీమకే పెద్ద పేరు, ఎవ్వరు అప్పుడు ఆయన ఎక్కడా రెస్పాండ్ అవ్వట్లే. ఆ మధ్యకాలంలో ఆ చిత్తూరు తర్వాత నెల్లూరు లోకల్ లీడర్ అని పేరు మర్చిపోయాను, ఆయన కూడా విమర్శించాడు, జగన్మోహన్ రెడ్డిని ఇలా అంటారని చెప్పి గట్టిగా మాట్లాడాడు. బట్ అప్పుడు Peddyreddy గారు నోరెప్పలే జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు. అప్పుడు డౌట్ వచ్చింది చాలామంది, కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినా కూడా Peddyreddy గారు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఈయన వేరే పక్క చూపులు చూస్తున్నాడా, లేదా విజయసాయిరెడ్డి గారు చెప్పినట్టుగా రాజకీయ సన్యాసం ఏమైనా తీసుకుపోతున్నారా మళ్ళీ?
మరో వ్యవసాయం అంటారా?
అంతే, అదేం వ్యవసాయమో మనకు తెలియదు మరి, ఏదో ఎలాంటి వ్యవసాయాలే ఇప్పుడు ఇన్ని కేసులు ఉన్నాయి చూసా, ఇవన్నీ వ్యవసాయాలే కదా. సో అలాంటి వ్యవసాయాలే ఏవో అయి ఉంటాయి, తెర మీద ఉండక్కర్లే అటువంటి మేధావులు, తెర వెనక ఉన్నా కూడా నడిపిస్తారు. ఎలాగో mithunreddy గారు ఉన్నారు నెక్స్ట్ రాజకీయ వారసుడు, ఇప్పుడు ఆయన సెటిల్ చేస్తే ఇంక ఇంకేముంది ఈయనకి, నడుస్తూ ఉంటుంది. సినిమాల్లో చూపించినట్టు అదే సినిమాలో ఆయన ఊర్లో వ్యవసాయం చేసుకుని ఉంటాడు, కొడుకు మాత్రం ఢిల్లీలో చక్రం తిప్పుతూ ఉంటాడు. అట్లాగే జరుగుతుంది, జరుగుతాదేమో. కాకపోతే ఓపిక పట్టాలి, జాగ్రత్తగా ప్లాన్ చేయాలి. ఇప్పుడు ఇంకోటి కొత్త కల్చర్ ఏంటి తెలుసమ్మా, పొరపాటున ఆ కేసులు అన్నీ ప్రూవ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తే రాజకీయ కక్షతో సాధింపంట.
అక్రమ అరెస్టులు చూసారా అని సానుభూతి, దానివల్ల మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళిపోవడం. వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజల్లో కూడా ఎలా అయిపోయిందంటే ఎవడు తప్పు చేయలేదు, ఎవడు తినలేదు చెప్పండి, ఇదా ఏంటమ్మా అంటే ప్రజల యాటిట్యూడ్ కూడా మారిపోతుందమ్మా. సో అన్నిటికన్నా ముందు మారాల్సింది ప్రజలే. మారినంత వరకు ఏం చేయలేం. చూద్దాం మరి ఇది ఎంతవరకు తీసుకెళ్తుందని.
ఓకే సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.